హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ఈరోజు నేను భలే సింపుల్ది హెల్తీ రెసిపీ అని చెప్పాలి. హెల్తీ అని ఎందుకు అంటున్నానంటే, జనరల్గా మనకి ఈ గవర్నమెంట్ ఇచ్చే పిల్లల కోసమనే బాలామృతం ఎంతో ఆరోగ్యం అండి. దానిలో మంచి విటమిన్స్, మినరల్స్, అలాగే మంచి ప్రోటీన్ అవన్నీ కలిపి పిల్లలు ఆరోగ్యంగా ఉండటం కోసం ఇస్తూ ఉంటారు. కానీ కొంతమంది అవి వాడరు, అలాగే కొంతమంది పిల్లలు తినరు ఇష్టం లేదని. వాటితో రకరకాలైన వెరైటీలు చేయొచ్చు. నేను దాంతో దోశలు చేశాను, ఇడ్లీ చేశాను, అప్పచ్చలు చాలా రకాలుగా చేశాను. ఇవాళ ఏం చేశానో చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నవి బాలామృతంతో అరిసెలు. అరిసెలు లాంటి బూరెలు అనొచ్చు, అరిసెలు అనొచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. బాలామృతంలో దానిలో మనకి విటమిన్స్, ప్రోటీన్స్, పప్పు ధాన్యాలు అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి ఇది ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి పిల్లలకి ఇస్తూ ఉంటారు. పిల్లలు ఇష్టంగా తినకుండా పక్కన పడేస్తూ ఉంటారు. అది రెండు మూడు నెలల కన్నా ఎక్కువ వాడకూడదు అనేసి మనం కూడా పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా ఒకసారి చేసి పెట్టండి, తప్పనిసరిగా నచ్చుతారు. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎలా చేసినా చూద్దాం పదండి.
ఈరోజు
బాలామృతంతో జనరల్గా మనం ఎప్పుడు రకరకాలైన వంటలు చేసుకుంటూ ఉంటాం కదండి. ఈరోజు బాలామృతంతో నేను మీకు రెండు కప్పులు బాలామృతం తీసుకున్నాను. దానికోసమని ఒక కప్పు పచ్చి కొబ్బరి, అలాగే ఒక అరకప్పు బెల్లం. బెల్లమైనా దీనిలో ఆల్రెడీ చక్కెర కలిపి ఉంటుంది. మనం బెల్లం వేసుకున్నాం అనుకోండి, అది ఇంకొంచెం ఆరోగ్యానికి మంచిది. ఈ తీపి కోసమని బెల్లం వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. అలాగే ఈ కొబ్బరిని కూడా మిక్సీ జార్లో చక్కగా మనం మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని వేసేసుకుందాం. మిక్సీలో వేసేసుకొని వచ్చేస్తాను. బెల్లం అంతా కలిపేసేసి ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము అండి, ఇది కొబ్బరి తురుము అంతా కూడా వేసేసుకుందాం. మనం కాసిన నువ్వులు నువ్వులు కొన్ని, యాలకల పొడి టేస్ట్ కోసం మనకి అరిసెల్లాగా చక్కగా బూరెలు అరిసెల్లాగా యాలకల పొడి వేసేస్తాం. ఇదంతా కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసేసి మనకి పచ్చి కొబ్బరిలో తడి ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోయక్కర్లేదండి, కొంచెమే తడుపుకోవాలి. చూడండి ఇప్పటికే ముద్దలాగా వస్తుంది. ఈ కొబ్బరి అంతా కలిపేసుకొని దీన్ని మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇది ముద్దలాగా చేసేసుకుందాం. దీనిలో చక్కెర ఉంటుంది కాబట్టి మనం కొంచెం తడిపి పెట్టేసి పక్కన పెట్టేశాక అది ఇంకా తడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందండి. ముందే ఒకేసారి వాటర్ వేయకుండా కలుపుకోవాలన్నమాట.
చాలామందికి ఈ బాలామృతం వాడటం పెద్ద ఇష్టం ఉండదండి. పిల్లలకి ఎంతో ఆరోగ్యకరం. గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్నారు అంటే పిల్లలకు సమీకృత ఆహారం అందలేని పెట్టని లేని వాళ్ళకు కూడా దీనివల్ల ఆరోగ్యం పెరుగుద్దని ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు పిల్లలు అలా తినటం లేదు, పాలల్లో తాగట్లేదు అనుకున్నప్పుడు చక్కగా దీంతో కేక్ కూడా తయారు చేసుకోవచ్చు. అది కూడా చేద్దాం. మనం పిండిలో కొంచెం గోధుమ పిండి కూడా కలిపేసుకుందామండి.
వేసుకునే.
కొంచెం గోధుమ పిండి కూడా కలిపితే, కొంతమంది మైదా కలుపుతారు, మైదా కాకుండా గోధుమ పిండి కలుపుకున్నాం అనుకోండి చక్కగా బాగా వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా చక్కగా ముద్దలాగా చేసేసాను. చూడండి గట్టిగా వచ్చేసింది. ఇలా పిండిని కొద్దిసేపు మనం ఇలా నానబెట్టేస్తే దీనిలో ఉన్న చక్కెర కూడా తడిగా మారి ఇంకొంచెం లూజ్ వస్తుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసి ఒక అరగంట పక్కన వదిలేసేద్దాం. ఇప్పుడు ఒక అరగంట సేపు ఈ పిండిని నానబెట్టేసాం కదా, అరిసెల పిండిలాగా వచ్చిద్దండి. చక్కగా ఇంత పిండి వద్ద తీసేసుకోవటం, అరిసెల్లాగా ఒత్తేసుకుందాం. చక్కగా దీని మీద క్రాక్స్ లేకుండా వే చక్కగా వేసేసుకుని మనం వేయించుకుందాం. అలాగే ఒకటికి రెండు ఒక్కొక్కసారి చేసేసుకొని రెండు కనుక ఒకేసారి వేయించుకున్నాం అనుకోండి అరిసెల్లాగా చక్కగా లేచి వస్తాయండి. దీనిలో ఉండే నువ్వులు, చక్కగా మనకి యాలకుల పొడి అంతా కూడా బూరెల్లాగను అరిసెల్లాగను ఈజీగా చేసుకుని బాలామృతం అరిసెలు. బియ్యం పిండి కొట్టుకోవటం అవన్నీ చేయటం అంత పని లేకుండా చక్కగా ఇలాంటి పిండి దొరికినప్పుడు మనం ఎంత చక్కగా చేసేసుకోవచ్చండి. చూడండి, కాగే నూనెలో వేసేసుకుందాం. అలా చక్కగా వేగుతుంది. రెండు వైపులా వేయించేసి తీసేసుకోవడం. ఇలా చక్కగా ఒక్కొక్కటి వేగిన తర్వాత తీసేసుకోవడమేనండి. మెల్లమెల్లగా ఒక్కొక్కటి వేయించుకుంటా ఉంటే అరిసెల కన్నా టేస్టీగా ఉండే చూడండి చక్కగా వచ్చేస్తాయి. ఇది కూడా వేగింది, తీసేద్దాం. ఇలాగా అన్ని అరిసెల్ని మనం చేసేసుకోవటమే బాలామృతంతో. మిగతావి కూడా అలాగే చేసేస్తాను. మనకి ఎంత ఎడుపు కావాలనేది మనం చేసుకునే దాన్ని బట్టి చేసేసుకోండి. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. ఈ బైండింగ్కి కొంచెం బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ కలపాలండి. ముందు ఫస్ట్ వేసింది ఇరిగిపోయింది, మళ్ళీ పిండి కలపాల్సి వచ్చింది. చూడండి, ఇలా వేయించేసేసుకోవటమే. ఒక షీట్కి ఇలా నెయ్యి రాసేసి, నెయ్యి రాసిన షీట్ పైన ముందుగానే ఇవన్నీ అరిసెల్లాగా చేసేసుకొని కాగే నూనెలో వేసి దోరగా వేయించేసుకోవటమే.
మనం ఇది అరిసెలు అంటే ఇద్దరు ముగ్గురు ఉంటే కానీ అవ్వదండి, కానీ ఇదైతే ఎంత చక్కగా ఒక్కరున్నా చేసేసుకోవచ్చు. ఇది ఆరోగ్యవంతమైన పిండి కాబట్టి బాలామృతాన్ని ఇలా చక్కగా ఉపయోగించుకోండి. చూడండి, ఇలా వచ్చేస్తుంది. చక్కగా కాగే నూనెలో ఇలా వేసేసుకోవటమే, కాగే నూనెలో వేసేసుకోవటమే. అలా రెండు వేయించేసేసుకుందాం. రెడీ అయిపోయినాయండి అమృతం లాంటి మన బాలామృతంతో అరిసెలు. ఇలా సింపుల్గా హెల్తీగా చేసేసుకోవచ్చు. దీంతో మనం బిస్కెట్లు చేసుకోవచ్చు, కొబ్బరి చిప్ కొబ్బరి వేసేసుకొని బొబ్బట్టులాగా చేసుకోవచ్చు, రకరకాలైన వెరైటీలు చేసుకోవచ్చు అండి. మైసూర్పాకు చేసుకోవచ్చు, లడ్డు చేసుకోవచ్చు, బిస్కెట్స్ చేసుకోవచ్చు, చాలా వెరైటీలు చేయొచ్చు. నేను అవన్నీ చేస్తాను, అవన్నీ చేసినప్పుడు చూపిస్తాను. ఈ అరిసెలు ఎలా చేసుకోవాలో బాలామృతంతో చేసినవి ఒకసారి చూడండి. ఇవే కాదండి, ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ చాలా ఉంటాయండి. అన్నీ కూడా నేను హైజీన్గా ఉండేలాగా, అది ఎక్కువ బజార్లో కొనుక్కొచ్చుకోకుండా అన్నీ ఇంట్లో చేసుకోవాలి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటామనే ఉద్దేశంతో చేస్తున్నవేనండి. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కానీ చూస్తూ ఉంటే ఎప్పుడు పెట్టినా నేను ఆయిల్ తక్కువతోటి, అలాగే మనకి హైజీన్గా ఉండేటట్టు, మనం కలపకూడనివి అలాంటివి మైదా లాంటివి వాడకుండా, ఆయిల్ ఎక్కువ వాడకుండా, చాలా తక్కువ ఆయిల్ వేసి కాచాను. చూశారు కదా, ఇప్పుడు వేయించినప్పుడు కూడా ఆయిల్ కొంచెమే వేసుకొని చేశాను. ఎందుకంటే మనం ఆయిల్ కాచి కాచి వేస్తూ ఉంటే చాలా ప్రమాదం అండి. నా ఛానల్ తప్పకుండా ఫాలో అవుతారు కదా, ఇలాంటి హెల్తీ రెసిపీస్ అని మీరు ట్రై చేయండి. Thanks for watching. Bye.